గాజువాక ప్రాంత అభివృద్ధికి దయాల్ రెడ్డి చేసిన సేవలు ఎన్నటికీ మరవలేనివని చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ అన్నారు. తిప్పల దయాల్ రెడ్డి 19వ వర్ధంతి పురస్కరించుకుని పెదగంట్యాడ జంక్షన్లో ఉన్నటువంటి ఆయన విగ్రహం వద్ద వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి విచ్చేసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఎంతో నిస్వార్థంగా ఏ పదవిని ఆశించకుండా ఎంతో నిబద్ధతతో పనిచేసిన వ్యక్తి తిప్పల దయాల్ రెడ్డి అని అన్నారు. అలాగే ఆయన కంటే ప్రజలకు ఎంతో ఇష్టమైన వ్యక్తి, ఆయన పేరు కూడా దయాల్ రెడ్డి కాదు, అసలు పేరు అప్పారావు. దయగల మనిషిని అందరూ దయాల్ రెడ్డి అని పిలుస్తున్నారని వారన్నారు.
నమస్కారం. ఈరోజు స్వర్గీయ దయాల్ రెడ్డి గారి 19వ వర్ధంతి సందర్భంగా ఆనవాయితీగా సుమారు 2 దశాబ్దాల నుంచి కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి సత్కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పరస ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం కోసం మరి వాళ్ళ కొడుకులు అందరూ కూడా ఎంతో సేవా తత్పరత ఇప్పటికి కూడా ఆయన మార్గంలో నడుస్తూ పెద్దలు ఆయన సోదరులైనటువంటి బాబాయ్ నాగిరెడ్డి గారు కూడా శాసనసభ్యులుగా ఎదగడానికి కానీ, లేదు అంతకుముందు కార్పొరేటర్లుగా కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉండడానికి కానీ, అలాగే అన్నయ్య గురుమూర్తి రెడ్డి గారు కూడా 2 సార్లు మున్సిపల్ చైర్మన్గా, శాసనసభ్యులుగా, పెందుర్తి శాసనసభ్యులుగా చేయడానికి కానీ మొదటి పునాది ఎవరంటే దయాల్ రెడ్డి గారు చేసినటువంటి సేవలని మాత్రం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. అదే తత్పరత, అదే సేవా దృక్పథం అందరిలో వాళ్ళ కుటుంబానికి రావడం కూడా అందరికీ రాదు, ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మొదటి నుంచి ఆయన చూపినటువంటి బాట, ఆయన సర్పంచ్ స్థాయి నుంచి ఒక బ్రహ్మాండమైన నాయకుడిగా చాలామందిని కింగ్ మేకర్స్ అంటాం. కింగ్ మేకర్స్లో మొదటి వ్యక్తి ద్రోణంరాజు సత్యనారాయణ గారు అయితే రెండో వ్యక్తి దయాల్ రెడ్డి గారు అనేది చెప్పాలి. ఆ కింగ్ మేకర్స్ ఎందుకంటే మా తిప్పలాపుల స్వామి లాంటి వాళ్ళు ఉన్నారంటే వాకర్స్ అయ్యారు తప్ప కింగ్ మేకర్స్ అవ్వలేదు. అందుకని కింగ్ మేకర్స్ కొంతమందికే వర్తిస్తుంది. అందులో మరి మన ప్రాంతంలో ముఖ్యంగా గాజువాక పరిసర ప్రాంతాల్లో కానీ, ఉక్కునగరం పరిసర ప్రాంతాల్లో కానీ, పెదగంట్యాడ కానీ, చిన్నగంట్యాడ కానీ, సమతానగర్ కానీ, సనతనగర్ కానీ, సిద్ధేశ్వరం కానీ, ఇలా అన్ని గ్రామాల్లో కూడా చాలామందికి అడ్రస్లు కావాలా. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అడ్రస్లు అక్కర్లేదు.
రెడ్డి గారి తాలూకా 19వ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ విప్పు మాజీ ఎమ్మెల్యే చోడవరం ధర్మశ్రీ గారికి, అలాగే మా అన్నయ్య గారి మంచి అగ్రిమెంట్ తీసుకొచ్చినటువంటి గురుమూర్తి రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి సంవత్సరం కూడా మరి కనుమ కానీ ముక్కనుమ కానీ ఈ రెండే డేట్లు వస్తుంటాయి. విఐపీలు రానందుకు కూడా చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితులు. ఎంచేతంటే వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాలతో హ్యాపీగా గడిపే టైము అయినప్పటికీ ఈ కార్యక్రమానికి ధర్మశ్రీ గారు రావడం, సురేష్ బాబు గారు రావడం, మీరు అందరు రావడం ఎంతో మా కుటుంబానికి మరి మా అన్నయ్య గారి మీద అభిమానానికి మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి ముందుగా స్వాగతంతో పాటు ధన్యవాదాలు కూడా తెలియపరుచుకుంటున్నాను.
19వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే గారు గురుమూర్తి రెడ్డి గారు మరియు నాగిరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు నన్ను ఆహ్వానించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మన ధర్మశ్రీ గారు మరి ఇతర పెద్దలకి నా నమస్కారంతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు దయాల్ రెడ్డి గారిని తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన సర్వీస్ని గుర్తు చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఆయన ఈ ఏరియా ప్రజలకి ఎటువంటి సేవ చేశారో నేను ఇక్కడ ఎస్ఐగా, సిఐగా, ఏసీపీగా, డీసీపీగా చేసి నాకు ప్రత్యక్షంగా తెలుసు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఆయన ఎవరైనా పోలీస్ స్టేషన్లో వారి వ్యక్తులు ఎవరైనా ఉంటే పొద్దున్న 6 గంటలకు మా పోలీస్ స్టేషన్కి వచ్చి విడిచిపెట్టలేని కేసులో అయినా సరే రాత్రి 2 అయినా 3 అయినా వాళ్ళు కోర్టుకు వెళ్ళినా వాళ్ళతో పాటు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి అప్పచెప్పే అంత సర్వీస్ చేసేవారు. అటువంటి వ్యక్తులు ఇప్పుడు చాలా అరుదుగా మనం చూస్తాం. ఆయన ఎస్టాబ్లిష్ చేసిన ఈ ఏరియాని వారి బిడ్డలకి, వారి బ్రదర్స్ని, వారందరికీ ప్రజలకి దగ్గర చేసి ఒక రాజకీయ కుటుంబంగా ఆయన కుటుంబాన్ని తీర్చిదిద్దారు. అట్ the same time ఆయనతో పాటు ఆయన మనుషులను కూడా మంచి మార్గంలో తీసుకొచ్చారు. ఆయన్ని తలుచుకోవడం, ఆయనకి నివాళులు అర్పించడం నేను గర్వంగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారి కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
చిన్నాన్న గారు, 2 ధర్మశ్రీ గారు, 3 సురేష్ బాబు గారు. ఆయన ఎస్ఐగా చేసినప్పటి నుంచి కూడా మరి సీఏగా చేశారు, ఏసీపీగా, డీసీపీగా చేశారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఏంటంటే మాకు ఎప్పుడు ఆపద వచ్చినా కష్టం వచ్చినా సహాయం కావాలనుకున్నా కూడా అధికారులు చేసినటువంటి మొట్ట వ్యక్తి ఎవరైనా ఉంటే మా కుటుంబానికి అది సురేష్ బాబు గారు అని చెప్పి చెప్పాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఎటువంటి సాయం కావాలనుకున్నప్పుడు కూడా మాకు అందించడంలో కానీ సహకరించడంలో కానీ మా నాన్నగారు అప్పచెప్పినటువంటి నేను కూడా కొడుకునని చెప్పేసి కూడా చెప్పి మాకు పూర్తి స్థాయిలో మా కుటుంబానికి అందించిన వ్యక్తి వాళ్ళ సురేష్ బాబు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. నేను ముఖ్యంగా ధర్మశ్రీ గారు అని అంటే ఇప్పుడు ఏంటంటే ఇవాళ యాక్చువల్గా ఆయన చోడవరంలో చాలా ముఖ్యమైనటువంటి ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా తమ్ముడు మరి రావాలంటే అది కాదు అన్నయ్య చోడవరం వెళ్తానంటే మరి రావాలి ఈ కార్యక్రమానికి, మా నాన్నగారికి ఇష్టమైన వ్యక్తి నువ్వే కాబట్టి నువ్వు రావాలని అనేటప్పటికీ మరి ప్రత్యేకంగా ఇవాళ మా నాన్నగారి మీద అభిమానం మీద వచ్చినందుకు ధర్మశ్రీ గారికి మన అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నాను నేను. ముఖ్యంగా మా చిన్నాన్న గురించి చెప్పక్కర్లేదు. మరి ఆయన ఇద్దరు కూడా కలిసి తిరిగారు అన్నదమ్ములాగా. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా పదం ఉన్నా పదం లేనప్పుడు కూడా కలిసి తిరిగి ఏ కార్యక్రమాన్ని కూడా పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ సెటిల్ కానినటువంటి విషయాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం చేసినటువంటి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒకటేంటంటే దయాల్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు అని చెప్పుకోవడం చెప్పాలి. సో ఆ ముగ్గురు చేతుల మీదుగా ఇవాళ మా నాన్నగారు కార్యక్రమం జరగడం, ఈ కార్యక్రమంలో మా అన్నయ్య అప్పలస్వామి గారు కానీ, తమ్ముడు రమణారెడ్డి గారు కానీ, మన మా స్వర్గీయ చిన్నప్పారావు గారు, మరి ఆయన కూడా ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఆ కార్యక్రమాన్ని ఏ కార్యక్రమం చేసినప్పుడు కూడా మరి మాకు పెద్ద దిక్కుగా మాకుంటూ మా కుటుంబాన్ని కూడా ఏంటంటే మా నాన్నగారు లేనటువంటి లోటు మరి తీర్చే విధంగా ఉండడం మాత్రం మా స్వర్గీయ చిన్నప్పారావు గారు మాత్రం ప్రత్యేకమైనటువంటి బాధ్యత తీసుకున్నారు. మరి ఆయన కుమారుడు అయినటువంటి నితీష్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా తన బుధస్కంధాలపై వేసుకొని చేసినటువంటి నితీష్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మా తమ్ముడు వంశీరెడ్డి గారికి, మా బావగారు మహేష్ రెడ్డి గారికి, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా పిలిచిన వెంటనే ఈ కార్యక్రమం ఇచ్చేసి పండగ అయినప్పుడు కూడా దయాల్ రెడ్డి గారు రా, మన మనిషిరా, మన హృదయంలో ఉన్న మనిషిరా, కష్టం ఉంటే మనతో ఉన్నారా, దయాల్ రెడ్డి గారికి వెళ్ళి ఒకసారి మనం అందరూ కూడా నివాళులు అర్పిద్దామని చెప్పినటువంటి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియపరచుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఓట్ ఆఫ్ thanks తో మన.